జై గురుదేవ్. ఓం శ్రీ మాత్రే నమః. డియర్ ఫ్రెండ్స్, ప్రతిసారి ఈ ముహూర్తం గొప్పదనాన్ని గుర్తు చేసుకుంటూనే ఉన్నాం. చాలా చిన్న మొత్తంలో అప్పు ఈ ముహూర్తంలో తీర్చిన దాన్ని పూర్తిగా తీర్చేసే అతి గొప్ప ముహూర్తం కాబట్టి ఈ నెలలో మైత్రేయ ముహూర్తం ఎప్పుడో చూద్దాం. రుణ సమస్య పరిష్కారం కావాలన్నా, అప్పు తీర్చాలన్నా, రుణం తీర్చుకోవాలంటే ఉత్తమమైన రోజు. అప్పులు తీర్పోవడానికి మైత్రేయ ముహూర్తం అనుసరించామా ఒక్క సంవత్సరంలో అప్పులు ఖచ్చితంగా తీరిపోయే మార్గం అదే దొరుకుతుంది కదా. దాంతోపాటుగా ముందుగా లక్ష్మీ కటాక్షం కలిగించే చిన్న టిప్పు ఈరోజు ఇంకోటి చెప్పుకుందామండి. ఈసారి ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో బంగారం ఎక్కువగా కొనుక్కోవాలి అనుకున్నవారు చేయాల్సిన ఒక చిన్న ప్రక్రియ చెప్పుకుందాం. ప్రతిరోజు దేవతా మందిరంలో విప్ప నూనెతో దీపం వెలిగించాలి. అదేవిధంగా జమ్మి చెట్టుకి ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చొప్పున నలభై ఒక్క రోజులు చేస్తే బంగారం కొనుక్కునే శక్తి వస్తుంది. ఇక తాకట్టులో ఉన్న బంగారం విడిపించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ నెల మైత్రేయ ముహూర్తం చెప్పే వీడియో లేట్ అయింది అనుకుంటున్నారు కదా. మార్చి రెండు వేల ఇరవై ఐదులో మూడు మైత్రేయ ముహూర్తాలు వచ్చాయి కదండి. అందులో చివరిది మార్చి ముప్పయో తారీఖు వచ్చింది. మరి ఈ నెల ఏప్రిల్లో మాత్రం రెండు మైత్రేయ ముహూర్తాలే, అదే బహుళపక్షంలో. ఇప్పుడు ఇంకా శుక్లపక్షం నడుస్తుంది కదండి. మరీ ముందుగా చెప్పిన ప్రేక్షకులకు ఆ డేట్స్ గుర్తుపెట్టుకోవడం కష్టమని ఇవాళ వరకు ఈ వీడియో అప్లోడ్ చేయలేదు. ఆ తేదీలు ఏంటో చూసేద్దామా? ఈ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నెలలో మొదటి మైత్రేయ ముహూర్తం ఏప్రిల్ పదహారు బుధవారం, బహుళ తదియ, వృశ్చిక లగ్నం, అనురాధ నక్షత్రం మూడో పాదం, వ్యతిపాత యోగం, భద్రకరణం. సమయం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. ఓకే, ఇక రెండవ మైత్రేయ ముహూర్తం ఆదివారం ఏప్రిల్ ఇరవై ఏడు, కృష్ణపక్ష అమావాస్య, మేషలగ్నం, అశ్విని నక్షత్రం ఒకటో పాదం, పృథ్వీయోగం, చతుష్పాదకరణం. ఉదయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు. ఇదండి. మరి ఈ సమయాన్ని, ఈ తేదీల్ని గుర్తుపెట్టుకొని మనం సాధ్యమైనంత తొందరగా రుణాల బారి నుండి బయటపడిపోయే ప్రయత్నం చేద్దాం. సర్వేజన సుఖినో భవంతు.